SRI RAMASAIBABA WELFARE SOCIETY Kandukuri వారి అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు విజయవాడ వాస్తవ్యులు Paidipati Sasidhar, retired ADM LIC Ramalakshmi గార్ల కుమారుడు కోడలు వెంకట సాయి రవితేజ, దేవి ఫణిదీప్తి గార్ల పెళ్లి రోజు సందర్భంగా శ్రీ రామసాయిబాబా వెల్ఫేర్ సొసైటీ ఆదరణ వృద్ధులాశ్రమంలో పండ్లు, స్వీట్లు మరియు మహోన్నతమైన అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ రామసాయిబాబా వెల్ఫేర్ సొసైటీ ఆదరణ వృద్ధులాశ్రమం నుండి వెంకట సాయి రవితేజ, శ్రీమతి దేవి ఫణిదీప్తి గార్లకి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఎల్లప్పుడూ ఆనందంగా ఉండాలని మనసారా కోరుకున్నాము. అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసిన కుటుంబ సభ్యులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you అండి, thank you so much. ఈరోజు ఇంతమంది ఆకలి తీర్చడానికి సహాయంగా ఉన్నారు. మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఉండాలని, మీరు చేస్తున్న ప్రతి పనిలో దేవుడు తోడుగా ఉండాలని, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించాలని మనసారా కోరుకుంటూ శ్రీ రామసాయిబాబా వెల్ఫేర్ సొసైటీ ఆదరణ వృద్ధులాశ్రమం.